నమస్కారం. పరమేశ్వరుడు బ్రహ్మ సృష్టి కార్యక్రమం చేయలేక ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క ముఖంతో ఆవిర్భవించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమం చేయటంలో సహాయం చేశాడని శివమహాపురాణంలో చెప్పడం జరిగింది. పరమేశ్వరుడు ఒకానొక సమయంలో ఒకానొక కల్పంలో వెయ్యి సంవత్సరాల పాటు దివ్య వర్షం కురిసి సృష్టి అంతా కూడా జలమయమైపోయినప్పుడు బ్రహ్మకు తిరిగి సృష్టి కార్యక్రమం ఎలా చేయాలో తెలియని సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరించి, నల్లటి శరీర ఛాయతో, నల్లటి తలపాగా ధరించి, నల్ల గంధాన్ని ధరించి, నలుపు రంగు ముఖంతో అంటే అఘోర అనే పేరు కలిగిన ముఖంతో ఆవిర్భవించి బ్రహ్మకు సృష్టి కార్యక్రమంలో సహాయం చేశాడని శివమహాపురాణంలో చెప్పడం జరిగింది. పరమేశ్వరుడికి సంబంధించిన ఈ అఘోర ముఖానికి సంబంధించి వేదములో ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని చెప్పారు. ఆ మంత్రానికి ఒక అర్థం చెప్పారు. ఆ మంత్రం ద్వారా ఒక ప్రత్యేకమైన సందేశం కూడా ఉందని వేదంలో మనకు చెప్పడం జరిగింది. పరమేశ్వరుడి అఘోర ముఖానికి సంబంధించినటువంటి ఆ మంత్రం ఏంటంటే, ఓం అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో. ఇది అఘోర ముఖానికి సంబంధించి వేదములో చెప్పబడిన మంత్రం. ఈ మంత్రంలో ఒక అర్థం ఉంది. ఆ అర్థం ఏంటంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని రకాలైన సంహార శక్తులలో ఉన్న పరమేశ్వరుడికి నమస్కారం అని అర్థం. భయాన్ని కలిగించే అన్ని వస్తువులలో ఉన్న పరమేశ్వరుడికి నమస్కారం అని అర్థం. అంటే పరమేశ్వరుడు ఘోర రూపము, శాంత రూపమని రెండు రూపాల్లో ఉంటారు. శాంతాన్ని కలిగింపజేసే విధంగానూ ఉంటాడు, భయాన్ని కలిగింపజేసే విధంగానూ ఉంటాడు. భయాన్ని కలిగింపజేసే రూపాన్ని ఘోర రూపము, రుద్ర రూపము, అఘోర రూపము అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి సంహార శక్తుల రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడికి నమస్కారము. నాకు భయాన్ని కలిగింపజేసే అన్ని రూపములో ఉన్న పరమేశ్వరుడికి నమస్కారము అని చెప్పటమే ఈ అఘోర మంత్రంలో ఉన్నటువంటి అంతరార్థం. అందుకే సోమవారం సందర్భంగా ఈ అఘోర ముఖానికి సంబంధించిన మంత్రాన్ని జపిస్తే శత్రు బాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే సృష్టి స్థితి లయలలో ఈ అఘోర మంత్రం అనేటటువంటిది లయకారకత్వాన్ని తెలియజేస్తుంది, సంహారకారకత్వాన్ని తెలియజేస్తుంది.
అలాగే పరమేశ్వరుడికి తత్పురుష అనే పేరు కలిగినటువంటి ఇంకొక ముఖం కూడా ఉంది. పీతవాస అనే పేరు కలిగిన కల్పంలో బ్రహ్మకు సృష్టి కార్యక్రమం ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నప్పుడు పరమేశ్వరుడు పసుపు రంగు వస్త్రాలను ధరించి పసుపచ్చటి శరీర ఛాయతో తత్పురుష అనే పేరు కలిగిన ముఖంతో ఆవిర్భవించాడని శివమహాపురాణంలో చెప్పడం జరిగింది. ఈ తత్పురుష ముఖానికి సంబంధించి వేదంలో చెప్పబడిన మంత్రం ఏంటంటే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మనలో సంహారకారకత్వానికి సంబంధించిన శివశక్తి ఉంటుంది, దాన్ని రుద్రశక్తి అంటారు. తన్నో రుద్రః ప్రచోదయాత్, నాలో ఉన్నటువంటి రుద్రుణ్ణి మేల్కొలపాలి, సంహార శక్తిని ప్రచోదనం చేయాలి, నాలో ఉన్న దుర్గుణాలను సంహారం చేయాలి. దుర్గుణాలను సంహారం చేసుకున్నాక అహంకారాన్ని పోగొట్టుకోవాలి. అలా అహంకారాన్ని తొలగింపజేసుకుంటే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి, మహాదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందవచ్చు అని చెప్పటమే ఈ తత్పురుష ముఖానికి సంబంధించిన మంత్రంలో ఉన్న అంతరార్థం. అంటే పరమేశ్వరుడి పంచముఖాలలో ఒక్కొక్క ముఖము ఒక్కొక్క తత్వాన్ని తెలియజేస్తుంది. సద్యోజాత ముఖం సృష్టి, వామదేవ ముఖం స్థితి, అఘోర ముఖం లయ, తత్పురుష ముఖం అహంకారాన్ని పోగొట్టుకోమని చెప్తుంది. చివరగా ఈశాన ముఖము జీవుడే దేవుడన్న సత్యాన్ని తెలుసుకోమని చెప్తుంది. అంటే పంచముఖ పరమేశ్వరుడు మానవాళికి ఏం సందేశం ఇస్తున్నాడంటే, నీలో ఉన్నటువంటి దుర్గుణాలు పోగొట్టుకొని అహంకారాన్ని విడిచిపెట్టినప్పుడు శివోహం అనే భావన వస్తుంది, మోక్షం కలుగుతుంది అని పంచముఖ పరమేశ్వరుడు అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. కాబట్టి ఈ తత్పురుష ముఖానికి ఉన్నటువంటి మంత్రాన్ని మనం పఠిస్తే అహంకారం తొలగిపోతుంది. అహంకారం తొలగిపోయిన తర్వాత పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా పంచముఖ పరమేశ్వరుడికి సంబంధించి ఒక్కొక్క మంత్రం చదువుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. సంహార శక్తికి సంకేతమైన అఘోర ముఖానికి సంబంధించిన మంత్రం చదువుకుంటే శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ శక్తివంతమైనటువంటి అఘోర మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో. ఇది అఘోర మంత్రం. ఆ తర్వాత అహంకారాన్ని తొలగింపజేసుకుని శివోహం అన్న భావన పొందటానికి ఉపయోగపడే తత్పురుష మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
నాలో ఉన్న రుద్రుణ్ణి మేల్కొలుపుతున్నా, సంహార శక్తిని మేల్కొలుపుతున్నా, అహంకారాన్ని నశింపజేసుకుంటున్నా. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి, మహాదేవుడైన ఆ పరమేశ్వరుణ్ణి నాలోనే దర్శనం చేసుకుంటున్నా, శివోహం అనే భావన పొందుతున్నా అని చెప్పడమే దీనిలో ఉన్న అంతరార్థం. కాబట్టి పంచముఖ పరమేశ్వర మంత్రాలు అంతరార్థం తెలుసుకుంటూ పఠిస్తే విశేషంగా శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.